పిల్లలు ప్లాస్టిక్ వాడొద్దనే ఉద్దేశంతో వారు 115 వాటర్ బాటిల్స్ను నిజామాబాద్ నివాసైన శైలజ కుటుంబ సభ్యులు మనకి ఈ మానవ సదన్కు ఇవ్వడం జరిగింది. ఒకసారి శ్రీరామ స్వచ్ఛంద సేవా సంస్థకు కృతజ్ఞత ఉండుతూ మీరు చప్పట్లతో స్వాగతించాలని కోరుతున్నాను. ఒక జనవరి 15 నాడు మనం ఇప్పుడు సగ్నాలు సేగులు వంచేటప్పుడు అన్న వాళ్ళు వచ్చారు. ఆ స్ఫూర్తితోటి శ్రీరామ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులైన వారు అప్పుడే మాట ఇచ్చారు మనకు వాటర్ బాటిల్స్ ఇస్తారని. కాబట్టి వాళ్ళు ఈ పిల్లల దృష్టి ఆలోచించి ఇంత మంచి అవకాశాన్ని పిల్లలకి ఇచ్చినందుకు మరోసారి శ్రీరామ స్వచ్ఛంద సేవా సంస్థకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఒక ప్రాంగణంలో పిల్లల కోసం ఒక 115 వరకు స్టీల్ వాటర్ బాటిల్ ఇవ్వడం జరుగుతుంది. ప్లాస్టిక్ వాడొద్దనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క పిల్లలందరూ కూడా మా శ్రీరామ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో శైలజ గారి సౌజన్యంతో ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ యొక్క బాటిల్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఈ
శైలజ గారి వారి కుటుంబ సభ్యులకు కూడా పరమాత్ముడు ఆశీర్వాదం ఇవ్వాలని, శ్రీరామచంద్రుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాను.
జై శ్రీరామ్. జై.
భారత్ మాతా కీ వందే వందే
జై. మాతరం. మాతరం.